Welcome to Araku public voice. గిరిజన ప్రాంతం రణరంగంగా మారుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు గిరిజన ప్రాంతంలో నివసిస్తున్నటువంటి గిరిజనులకు నివసించే ప్రాంతాలు వారిని చాలా ఇబ్బందికి గురి చేస్తుంది. జియో నంబర్ యాభై ఒకటి తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం గిరిజన భూములను కొల్లగొట్టి కార్పొరేట్ సంస్థ అదానీ అంబానీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్న భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలము బూర్జా పంచాయతీ మజ్జివలస గ్రామంలో గిరిజనులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. హైడ్రోపవర్ ప్రాజెక్టు నిర్మాణం గిరిజన ప్రాంతంలో మాకొద్దు, దీని వలన మా ప్రాణానికి ముప్పు ఉందని గిరిజనులు భారీ ఎత్తున ఆందోళన చేస్తున్నారు. దీన్ని గ్రామ సభ పెట్టడం ద్వారా ఈ గ్రామ సభను వ్యతిరేకంగా గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు భారీ ఎత్తున ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, అనంతగిరి జెడ్పీటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బాలదేవ్ గారు పాల్గొనడం జరిగింది.
దేవ్ ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ మధ్యవలసలో ఆదివాసీల యొక్క గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య తీర్మానం ఏమంటే, ఆదివాసీ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా అనుమతి ఇచ్చినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలని చెప్పేసి గ్రామ సభ తీర్మానం చేయడం జరిగింది. చిట్టవలస పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి ఈ యొక్క పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం అనుమతి ఇచ్చారు. దీని ద్వారా అనంతగిరి మండలం, అలాగే అరకువేలి మండలం, అంతేకాకుండా హుకుంపేట మండలం మొత్తం దాదాపు ఒక ఐదారు పంచాయతీలు ఎనిమిది వందల మెగావాట్ల కరెంట్ నిర్మాణం పరిధిలో మునిగిపోతే పరిస్థితి ఉంది. అందుకనే ఈ ప్రాంతం మొత్తం ఈ ఆదివాసులు జలసమాధి చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. తక్షణం ఇది రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల యాభై ఒక్క జీవో జారీ చేస్తూ పెదకోట, గుజ్జలి, చిట్టంవలస, ఎర్రవరం ప్రాంతం మొత్తం ఆదివాసీ ప్రాంతం మొత్తం జలసమాధి చేయాలని చెప్పేసి అని చూస్తుంది. ఈ తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే ఆదివాసీ ప్రాంతంలో కాఫీ తోటలు, అలాగే మిరియాలు, పంట పొలాలు, జిరాయితీ భూములు, అటవీ భూములు, వన్యప్రాణులు మొత్తం జలసమాధి అయ్యేదానికి అవకాశం ఉంది. అందుకే ఇవన్నీ రద్దు చేయాలని చెప్పేసి అని ఆదివాసీ సమాజం తిరగబడుతుంది. ఆదివాసులు ఆదివాసీ ప్రాంతంలో రోడ్లు, కరెంటు, వీధి రోడ్లు, అలాగే ఇవన్నీ మౌలిక సదుపాయాలు కావాలని కోరుకుంటున్నారు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలని చెప్పేసి వ్యతిరేకిస్తున్నారు. ఏ మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అంతేకాకుండా ఆదివాసులు అడుగుతున్నది వంద శాతం రిజర్వేషన్ ఇచ్చి ఆదివాసులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు. ఇవన్నీ ఇవ్వకుండా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి జలసమాధి చేస్తామంటే ఆదివాసులు ఊరుకోరు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి, నవయుగ అదాని కంపెనీకి తరిమి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఆదివాసులకు హక్కులుగా పెసా చట్టం ఉంది, అటవీకుల చట్టం, ఒకటి బై చట్టం, డెబ్బై చట్టం, అన్ని చట్టాలు ఆదివాసులకు ఉంటుండగా ఇవన్నీ ఉల్లంఘించి రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా ఆదివాసులు జలసమాధి చేయడం అన్యాయం, దుర్మార్గం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పాడేరులో పర్యటన చేసి ఆదివాసీ ప్రాంతంలో పుట్ట మరో జన్మ అంటూ పుడతానని చెప్పేసి ప్రకటించారు. ఏ మాత్రం చిత్తశుద్ధి ఉంటే జలసమాధి చేయొద్దు, ఆదివాసులు రక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు పెదకోట ప్రాంతంలో పర్యటించి ఆదివాసీ ప్రాంతంలో డోలి లేని గ్రామాలు నిర్మిస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ ప్రాంతంలో మీరంతా పర్యటన చేసి ఆదివాసులకి జలసమాధి చేసే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి ఇవ్వడం కోసం, అదాని నవయుగ కంపెనీకి అనుమతి ఇవ్వడం కోసం పర్యటన చేస్తున్నారా, లేక ఆదివాసులకి రక్షణ కోసం వస్తున్నారా? సమాధానం చెప్పాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే ఆదివాసీ సమాజం తిరగబడుతుంది, ఖచ్చితంగా అడ్డుకొని తీరుతుంది. అందుకనే ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులు ఉన్నాయో రద్దు చేయాలి. లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకో తప్పదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
భూములు జోలికొస్తే ఖబర్దార్, మా కొండ జోలికొస్తే ఖబర్దార్, మా ఆదివాసీ.